Hi friends, ఈరోజు ఈ వీడియోలో మరో క్విక్ లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ మీల్ మేకర్ రైస్ కోసం ముందుగా ఒక 3/4 కప్పు మీల్ మేకర్ని తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని అందులో వేడి నీళ్ళు పోసేసి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. 5 నిమిషాల తర్వాత మనం వీటిని ఈ విధంగా పిండి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం రైస్ని మీల్ మేకర్ని ముందుగా రెడీ చేసి పెట్టేసుకుంటే 5 నిమిషాల్లో మనం ఈ లంచ్ బాక్స్ రెసిపీ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని హీట్ అయ్యాక ఇందులో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అలాగే చెక్క, లవంగాలు, ఇలాచి వేసుకోవాలి. దీంతో పాటుగా కరివేపాకును కూడా వేసేసుకొని వీటి వేగనిద్దాము. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. ఒక 1 స్పూన్ వేసుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయే వరకు వేగించుకున్నాము. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇక ఒక చిన్న టమాటాని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. మనకి ఈ టమాటా అనేది బాగా మగ్గిపోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా కారాన్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ టమాటా ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా మీల్ మేకర్కి పట్టేలాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్ టు మీడియంలోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ని దీనిలో యాడ్ చేసేసుకొని ఆ మసాలా అంతా రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకున్నాము. ఇక్కడ నేను ఇద్దరికి సరిపడా రైస్ని మాత్రమే రెడీ చేస్తున్నాను. దానికి తగ్గట్టుగానే ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేశాను. ఇక ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసేసుకొని పైన కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మీల్ మేకర్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.